వర్గీకరణకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా మేము అనేక రూపాల్లో ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. దీనిలో భాగంగా ఆంధ్రప్రదేశ్లోని అన్ని మాల సంఘాలు, వివిధ రూపాల్లో ఉన్న అన్ని మాల సంఘాలు కూడా ఒక వేదికపై వచ్చి ఒక జేఏసీని ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో నన్ను రాష్ట్ర వర్కింగ్ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ఆ జేఏసీ నుంచి మేము ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. గుంటూరులో డిసెంబర్ 15న చలో గుంటూరు మాలల మహాగర్జన అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశ్యం మేము రాజ్యాంగాన్ని కాపాడుకోవడమే దీని ముఖ్య ఉద్దేశం. రాజ్యాంగంలో ఎస్సీ క్యాస్ట్కి రిజర్వేషన్లు ఇవ్వడం అనేది అది అన్టచబిలిటీ బేస్ చేసి ఇచ్చిన రిజర్వేషన్. మన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో మాత్రం అన్టచబిలిటీని ఎక్కడా చూపించకుండా వాళ్ళు ఒక లేయర్ లేయర్గా వీళ్ళు ఉన్నారు, అందరూ కలిసి లేరు అనే భావన కల్పిస్తూ ఒక సుప్రీంకోర్టులో ఒక తీర్పు ఇచ్చారు. కానీ ఆ సుప్రీంకోర్టు తీర్పులో కూడా ఎక్కడా వర్గీకరణ చేయమని ఏ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చెప్పలేదు. కానీ ఇక్కడ ఉన్న పార్టీలు, ప్రభుత్వాలు మరియు ఎంఆర్పిఎస్ నాయకులు ఆ తీర్పును వక్రీకరించి వర్గీకరణ చేయమని సుప్రీంకోర్టు ఇచ్చినట్టు చెప్పుకుంటున్నారు. ఇది తప్పని మేము ఖండిస్తున్నాం. అలాగే ఆ తీర్పును బేస్ చేసి ఏమన్నా వర్గీకరణ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాలు ఏమన్నా ప్రయత్నిస్తే మాత్రం వాటికి మరొకసారి సుప్రీంకోర్టు ద్వారానే మేము జవాబు ఇవ్వబోతున్నాం కూడా హెచ్చరిస్తున్నాం. ఆ సుప్రీంకోర్టును తీర్పును వ్యతిరేకిస్తూ మరియు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లు నియమించిన ఏకసభ్య కమిషన్ వ్యతిరేకిస్తూ మేము రేపు నల్లపాడులో హలో మాలా చెలో గుంటూరు విజయవంతం చేయమని అందరినీ కోరుతున్నాం. ఈ మాలల మహాగర్జనలో మనం అందరం పాల్గొని మాలల యొక్క ఉనికిని చాటేందుకు ఈ మహాగర్జన తోడ్పాటు చేస్తుందని. ఎందుకంటే మందకృష్ణ ఒక ప్రచారాన్ని చేశాడు, మాలలకు ఒక నాయకత్వం లేదు, వారందరూ ఒక చోటకు రాలేదని. కానీ మొన్న హైదరాబాద్లో వచ్చిన జనప్రవాహాన్ని చూసి అతను మతి భ్రమించి నాయకత్వాన్ని విమర్శించడం మొదలుపెట్టాడు. మేము వ్యక్తిగతంగా మందకృష్ణని ఏ రోజు విమర్శించలేదు, అతని స్థాయిని కూడా మేము పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే అతను ఒక చౌకబారు ప్రకటన చేస్తూ రాజకీయ పార్టీలకు తొత్తులుగా ప్రవర్తించిన వ్యక్తి మందకృష్ణ మాదిగ. ఈరోజు మోడీ బూట్లు కూడా నాకడానికి సిద్ధమైన మా మందకృష్ణ మాదిగ మా నాయకత్వాన్ని ప్రశ్నించే అంత స్థాయి లేదని మేము భావిస్తున్నాం. దానికి జవాబుగానే ఈరోజు మనువాద పార్టీలకు మరియు ఇక్కడున్న తెలుగుదేశం పార్టీకి మరియు జనసేన పార్టీకి గోడ మీద పిల్లుగా చూస్తున్న వైఎస్ఆర్ పార్టీ కూడా జవాబు చెప్పడానికి ఈరోజు డిసెంబర్ 15న మేము మాలల మహాగర్జన అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి వివిధ రూపాల్లో మన ప్రజలందరూ కూడా తమకు తోచిన విధంగా జన రవాణాను ఏర్పాటు చేసుకుని అక్కడికి లక్షలాదిగా తరలి వచ్చి మాలల సంఖ్యను అక్కడ చూపించవలసిన అవసరం ఉంది. ప్రతి పార్టీకి, ప్రతి నాయకుడికి కూడా వెన్నులో వణుకు పుట్టించవలసిన అవసరం ఉంది. కాబట్టి మాలలంతా కూడా సంఘటిత శక్తిగా ఆ రోజు మాలల మహాగర్జనలో ఒక్కసారి గర్జించి తమ స్వరూపాన్ని చూపించాలని కోరుతున్నాం. ఇది మా పోరాటంలో మొదటి భాగమే కానీ అంతిమ భాగం కాదు. ఈ పోరాటంలో అనేక భాగాలుగా మేము పోరాటం చేస్తూనే ఉంటాం. మరొకసారి వర్గీకరణ తప్పని సుప్రీంకోర్టు తీర్పిచ్చే వరకు కూడా మేము న్యాయ పోరాటం మరియు వీధుల్లో పోరాటం కూడా పివి రావు గారు ఇచ్చిన స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్తామని మేము తెలియజేస్తూ, అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో ఉన్న హక్కులు కాపాడుకునేందుకే మాలలు ఎప్పుడూ కట్టుబడి ఉంటారు. మాలలు అనేవారు నిజమైన అంబేద్కర్ వాసులని మేము గుండెల మీద చేసి చెప్పుకుంటామని కూడా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై పివి రావు.